Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది హోండా డియో. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సరే మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్, మీరు చూస్తున్నది హోండా డియో మోడల్ వచ్చి 2022 మోడల్ వెహికల్. ఈ వెహికల్ చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది, అది కూడా 12,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా 100% ఎక్సలెంట్గా ఉంది. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు 90% టైర్ కండిషన్ ఉంది. అలాగే వెహికల్ మీద డ్యామేజెస్, అలాగే వెహికల్లో రిపేర్స్, స్క్రాచెస్ గురించి మాట్లాడుకుంటే జీరో. వెహికల్ ఎక్కడ కూడా స్క్రాచెస్ అలాగే డ్యామేజెస్ ఏమీ లేదు. వెహికల్ అనేది చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. అది కూడా తక్కువ కిలోమీటర్సే తిరిగిన వెహికల్. ఈ వెహికల్ మీరు టెస్ట్ డ్రైవ్ చేయాలన్నా, క్వాలిటీ చూడాలన్నా మన షోరూమ్కి విజిట్ చేయండి. మన షోరూమ్ తిరుపతి నియర్ అగ్రహారం జంక్షన్లో మన షోరూమ్ అనేది ఉంటుంది. మీరు ఇతర డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయాలనుకుంటే కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ప్రతి వీడియో టైటిల్లోనూ నేను ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఈ వెహికల్పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది కూడా లేదు. అలాగే ఈ వెహికల్ కాస్ట్ పరంగా చూసుకుంటే 65,000 చెప్తున్నాను, 65,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ని చూస్తూనే నేనైతే ఫైనల్ రేట్లు అయితే చెప్పేస్తున్నాను. సో మీరు లొకేషన్ రండి, మీకు 100% క్వాలిటీ ఉన్న వెహికల్సే దొరుకుతాయి. అది కూడా చాలా తక్కువ ప్రైస్కి. మీరు కంపేర్ చేసుకోవచ్చు, నేను చెప్పే మోడల్ అండ్ కండిషన్కి బయట మార్కెట్లో కూడా ఎంత ఉందనేది కూడా కంపేర్ చేసుకుని కూడా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ దూరంగా ఉండేవాళ్ళు రాలేకపోతే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి పడతాయి. సో ఆ ట్రాన్స్పోర్ట్స్ ఎలా చేసుకుంటారో ఏంటి, మీరు ముందే పేమెంట్ కట్టాలా, ఇతర డీటెయిల్స్ కోసం అయితే మాత్రం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అన్ని డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఒకసారి కేర్ఫుల్గానండి. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2022 మోడల్ వెహికల్, BS6 vehicle. అది 12,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేస్తారు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి 65,000, 65,000 అయితే చెప్తున్నాను. ప్రైస్ అయితే మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. మన లొకేషన్ వచ్చి తిరుపతి. అదర్ డీటెయిల్స్ కోసం నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ప్రతి వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా వెంటనే అయితే కాల్ చేసి వెహికల్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. సో హోండా డియోలో అయితే మాత్రం ప్రజెంట్ ఈ ఒక్క వెహికలే ఉంది. ఎందుకంటే నేను ప్రీవియస్గా కొత్త వెహికల్ పెట్టాను, అది కూడా 3000 కిలోమీటర్స్ తిరిగిన వెహికలే. సో ఆ వెహికల్ కూడా మనం మన సబ్స్క్రైబర్స్కి అయితే పంపించడం అనేది జరిగింది. సో ప్రజెంట్ హోండా డియో కోసం అయితే కాల్ చేస్తున్నాం కాబట్టి ప్రజెంట్ ఈ ఒక్క వెహికల్ మాత్రమే అవైలబుల్గా ఉంది.
And Honda Activa grey colour కూడా రేపైతే నేను వీడియో చేస్తాను. అలాగే స్టార్ సిటీ కూడా ఉంది. సో స్టార్ సిటీ కూడా చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో స్టార్ సిటీ గురించి నేనైతే రేపు అయితే వీడియో చేస్తాను. ఎందుకంటే చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది అండ్ తక్కువ ప్రైజు, 2023 మోడల్ నేనైతే సేల్కి తీసుకొస్తున్నాను. సో స్టార్ సిటీ కోసం అయితే కాల్ చేశారు కాబట్టి నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాం. ఓకేనా? Thanks for watching and please do subscribe for more videos.